నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వాళ్లకు స్నేహితులు లేదా దగ్గర వ్యక్తులతో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడే సూచనలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. వ్యక్తిగతమైనటువంటి కార్యక్రమాలను నిర్లక్ష్యం చేయకూడదు. ఆకస్మిక ప్రయాణాలు చేయవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి కుంకుమ పూజను నిర్వహించి పేదవారికి కాయగూరలు దానం చేయండి. వృషభ రాశి వారు తాము చేపట్టిన పనుల్లో మంచి అభివృద్ధిని పొందుతుంటారు. సంఘంలో ఆదరాభిమానాలు చోటు చేసుకుంటాయి. కుటుంబపరమైనటువంటి సమస్యలు పరిష్కారం చేసుకోగలుగుతారు. దగ్గర వ్యక్తుల యొక్క శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తులసీ దళములతో పూజించి వజ్రకవచ స్తోత్రమును పారాయణం చేయండి. మిథున రాశి వాళ్లకు ఉద్యోగ విషయాల్లో అనుకూలతలు ఉంటాయి. కొన్ని క్రొత్త విషయాలు కూడా తెలుసుకోగలుగుతారు. ఆస్తి వివాదాలను పరిష్కారం చేసుకోగలుగుతారు. కుటుంబ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాసరస్వతి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ పసుపు రంగు పుష్పాలను సేకరించి అమ్మవారికి అర్చన నిర్వహించండి. కర్కాటక రాశి వాళ్లకు స్నేహితులతో కాస్త ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడే సూచనలు ఉన్నాయి. ముఖ్యమైనటువంటి ప్రయాణాలు వాయిదా పడే సూచనలు కనిపిస్తున్నాయి. ఉద్యోగ విషయాల్లో, పనుల విషయాల్లో కొంత ప్రతిబంధకాలు చోటు చేసుకుంటుంటాయి. అప్పులు చేసే ఆలోచనలు ఒత్తిడికి గురి చేస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ గంగాజలమును సేకరించి అభిషేకమును నిర్వహించండి. సింహరాశి వారు దూర ప్రయాణాలు చేయవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. వివిధ రూపాల్లో పెద్దవారిని కలుసుకునేందుకు ప్రయత్నాలు చేస్తుంటారు. అలాగే చేపట్టిన పనుల్లో ఆలస్యాలు ఇబ్బందికి గురి అవుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం నవగ్రహ దేవతలు. మీరు చేయవలసిన పూజ నవగ్రహ స్తోత్ర పారాయణం చేసి అర్చన నిర్వహించండి.
కన్యారాశి వాళ్లకు పరిచయాలు ఏర్పడుతుంటాయి. సంఘంలో విశేషమైనటువంటి గౌరవాలు, సంతోషాలు కలుగుతుంటాయి. విద్యార్థులకు అనుకూలతలు ఉంటాయి. అవకాశాలను అందిపుచ్చుకునే ప్రయత్నం చేయండి. అలాగే విధి నిర్వహణలో ఏమాత్రం కూడా లోపాలు కలగకుండా జాగ్రత్త పడండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామి వారు. మీరు చేయవలసిన పూజ కార్తికేయ స్తోత్రమును పారాయణం చేయండి. తులారాశి వార్లకు అన్ని విధాలుగా పరిస్థితులు అనుకూలిస్తాయి. వివిధ రకాల సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీకు రావలసిన బాకీలు వసూలు అవుతుంటాయి. కుటుంబ సభ్యుల మధ్య అభిప్రాయ భేదాలు తొలగిపోతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలిత అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని తామర పుష్పాలతో పూజించండి. వృశ్చిక రాశి వాళ్లకు ఈరోజు స్నేహితులను కలుసుకుంటారు. వ్యక్తిగతంగా ఉన్నటువంటి కొన్ని విభేదాలను పరిష్కరించుకునే ప్రయత్నాలు చేస్తుంటారు. కుటుంబ కార్యక్రమాల్లో ఒత్తిడి కనిపిస్తుంది. మానసికంగా ప్రశాంతతను పొందే ప్రయత్నం చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివ పంచాక్షరి జపం చేసుకోవటం మంచిది. ధనుసు రాశి వాళ్లకు వ్యక్తిగతంగా కాస్త ఒత్తిడితో కూడుకున్నటువంటి కార్యక్రమాలుంటాయి. వివిధ రకాల పనులను రహస్యంగా నిర్వహించే ప్రయత్నాలు చేస్తుంటారు. ఉద్యోగపరంగా, వ్యవహార పరంగా ఉన్నటువంటి చికాకులను అధిగమించే ప్రయత్నాలు చేస్తుంటారు. వ్యాపార కార్యక్రమాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించేటటువంటి దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయండి. మకర రాశి వారు ఇంతకు ముందుగా ఉన్నటువంటి కార్యక్రమాలు కాకుండా భిన్నంగా ఆలోచిస్తూ నూతనమైనటువంటి కార్యక్రమాలను చేపట్టే ప్రయత్నాలు చేస్తుంటారు. ఆత్మీయుల నుండి శుభవార్తలు అందుతుంటాయి. వాహన సౌఖ్యాలు కలిసి వస్తాయి. కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ రాజరాజేశ్వరి అమ్మవారి అష్టకమును పారాయణం చేయండి. కుంభరాశి వారు తాము చేపట్టినటువంటి పనులను చక్కగా పూర్తి చేసుకుంటారు. ఆర్థికపరమైనటువంటి లాభాలు కలిసి వస్తాయి. అనవసరమైనటువంటి ఖర్చులను తగ్గించుకోవాలి. కుటుంబ కార్యక్రమాలను వెనువెంటనే పూర్తి చేయటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని రాహుకాలంలో అర్చించే ప్రయత్నం చేయండి.
మీనరాశి వారు చేపట్టిన పనులన్నీ కూడా సజావుగా పూర్తి చేసుకుంటారు. ఆప్తుల నుండి శుభవార్తలు అందుతుంటాయి. వివిధ రూపాల్లో ఉన్నటువంటి వ్యక్తిగత వ్యవహారపరమైనటువంటి ఇబ్బందులను కూడా అధిగమిస్తారు. వ్యాపారంలో, ఉద్యోగంలో అనుకూల ఫలితాలు ఏర్పడతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని విశేష పుష్పాలతో అర్చించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.